ఆనంద స్వామి కొన్నాళ్ళు పాటు మేము తీర్థయాత్రలకు వెళ్ళదలుచుకున్నాం ఇన్నేళ్లుగా భక్తి సత్వలతో సేవిస్తున్న నీకు ఏదైనా ఒక వరం ఇవ్వదలుచుకున్నాం నాయనా ఎందుకు స్వామి నాకు మా మామగారు ఇచ్చిన భార్య దానికి నేను ఇచ్చిన కొడుకు పెద్దలిచ్చిన ఆస్తి ప్రొపరేట్ ఇచ్చిన ఉద్యోగం అన్నీ ఉన్నాయి ఇంకా నాకు ఏ వరాలు వద్దు స్వామి ఓం తత్సత్ తప్పు నాయన నీకు వరం ఇవ్వాలని మనస్ఫూర్తిగా సంకల్పించుకున్నాం దానిని నువ్వు తిరస్కరించరాదు ఏదైనా ఒక వరం కోరుకో నాయనా మీరు మరీ అంత మొహాట పెడుతున్నారు కాబట్టి తప్పనిసరి అడుగుతున్నారు ఎదుటి వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారో అది నాకు తెలిసే వరం ప్రసాదించండి స్వామి ఆనందం ఎదుటి వారి మనసులో ఏమనుకుంటున్నారో నీకు తెలిస్తే నీ పేరులో ఉన్న ఆనందం తప్ప వేరే ఆనందం నీకు తెలియదు నాయన ఆ వరం తప్ప ఇంకేదైనా వరం కోరుకో వద్దంటున్నాడంటే అది చాలా పవర్ఫుల్ వరం ఉంటుంది వద్ద స్వామి నాకు ఆవరమే కావాలి స్వామి ఓం తత్సత్ చెయ్యి పట్టునాయన వత్స ఆనందం నీకు ఈ క్షణం నుండి ఎవరి మనసుల్లో ఏమనుకుంటున్నారో స్పష్టంగా తెలుస్తుంది నాయన ఓం తత్సత్ ధన్యండి స్వామి శుభవానాలు అశుభవానాలు తెలియట్లేదు నాయన మీరు మనసులో ఏమనుకుంటున్నారో నాకు అర్థమైంది స్వామి శుభవనాలు అశుభవనాలు తెలియని సంకట స్థితిలో ఉన్నారు మీరు నాకు వరం ఇచ్చారుగా నాయనా ఓకే బాయ్ స్వామి నమస్కారం సార్ నమస్కారం ఈయన ఎంత మంచి వరం ఈయన ఉద్యోగం ఇప్పించబడితే ఇంత హ్యాపీగా ఉన్నాను ఈయన పది కాలాల పాటు పచ్చగా ఉండాలి వస్తాను సార్ ఇలాంటి విషయాలు తెలిస్తేనే ఎదుటి వాడి ఏముందో తెలుసుకునే వరం సంపాదించింది నేను ఎవరు పిచ్చోడేంటి ఏమే ఆ చూశావ రాజా అలా ఉన్నాడు అన్ని నా పోలికలే ఆ మా ఇంటికి రాగానే బుజ్జిగాడిని కానీ బుజ్జిగాడుని ఎత్తుకొని తెగ ముద్దాడతాడు బుజ్జిగాడు తనకు పుట్టలేదని తెలిస్తే ఏమైపోతాడో పాపం ఏంటరావు అప్పుడే నేనే వాడలేదండి బయటికే వాళ్ళ లేదు లోపల ఎవరు కుటున్నావానే నేనేం అనుకోలేదండి ఆ ఆ ఏయ్ పిచ్చి పిచ్చి వేశాలేసేటో దరికేస్తారు నువ్వు లోపల ఎవరుకున్నావు అక్షరం ఉంటువు అక్షరం నాకిరపడింది చెప్పేవారు కున్నావు బుజ్జిగడ అచ్చం మీ పోలికే ఉన్నాడని అనుకున్నానండి అలాగే అనుకున్నావా నిజమేనా అవునండి మీ మీద అలా అనుకున్నావా మరి నాకు ఇంకో లైన్ పడింది ఏంటి కొత్త వరం కదా వాడకంలో పడితే క్లియర్ గా ఏర్పడుతుంది ఏది ఏమైనా ఈ వరం ఉన్న సంగతి చెప్పకూడదు తెలిస్తే మనసులో మాట మార్చేస్తారు వెళ్ళండబెట్టు ఎందుకు పనికి రాకపోయినా అందుకు మాత్రం రెడీ కొత్త వరం కదా ఇంకా అరగాలి అరగాలి ఆ వస్తున్నాను గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ నా తోడంత లేడు ఈ విధవ నేను లేచి నిలబడి సలం కొట్టాలి ఏంటి బి లుక్ ఏంటి మనసులోంటే అనుకున్నావు అయి కరెక్టరా ఇదేమరవరా బాబు చివరికి నా ప్రాణాల మీదకి వచ్చేటట్టుంది సాబ్ కూర్చోండి కూర్చోండి నాకు ఇంక్రిమెంట్ కావాలి సార్ పోయినలే కదా ఇచ్చావు ఇంక్రిమెంట్ ఇంకో టూ ఇయర్స్ వరకు కుదరదు అరే బేవకు ఏంది బే అట్ట చూస్తావు నాకు ఇంక్రిమెంట్ ఇవ్వకపోతే కారు బాంబుతో కథం చేస్తా అమ్మో అంత సౌండ్ ఎందుకులే బాబు నెలకో ఇంక్రిమెంట్ ఇంకేం కర్మా రోజుకో ఇంక్రిమెంట్ తీసుకో వెళ్ళిరా బాబు అచ్చా సాబ్ అయ్య బాబు ఇదేంటి ఎదుటి వాళ్ళ మనసులో మాట తెలుసుకొని వాళ్ళని ఒక ఆట పట్టిద్దాం అనుకున్నా ఇలా నేను సౌండ్ అయిపోతున్నానంటే ఏంటి అయ్యో ఎరా ఆనందం ఏయ్ ఇదేనా రావడం వవ వన్నం రా ఏమే ఆ నేరా కామెంట్స్ మనం చెప్తుంటానే వడే వీడు బెస్ట్ ఫ్రెండ్ నరా కరెక్ట్ గా టిఫిన్ టైం కొచోదా ద తసకోయ ఈ ఆనందం గడి పెళ్ళం డల్ల పెట్ల బలి ఉంది రసకొల్లా ఉంది చటుక్కుని నోట్లో వేసుకుని మింగు ఇక్కడ ఎవరు నోరు ముసుకుని తీసాయి ప్రస్తుతానికి తలొంచుకున్నా ఆనందంగా ఇంట్లో లేనప్పుడు లైన్ లో పెడతా పిల్లలకు పెట్టా నీ శారద కాకులకు పెట్టా చంపేస్తాను ఏమైంది ఏమైందా నా బొందైంది నా బోలైందిరా అసలు విషయం చెప్తే మనసులో అనుకునేది బయటకు వెళ్ళే ప్రమాదం ఉంది ఏంట్రా ఏమైంది ఏమైందా ఒక జోరీగా చెవి దగ్గరకు వచ్చి ఓ సౌండ్ ఇచ్చేస్తుందిరా అప్పుడు జోరీగా చంపేస్తా నే అనాలి కదా చంపేస్తాను రా అంటావే యథాలాజిక్ నువ్వు వచ్చింది మగ జోరీగా కామంతో కన్ను కప్పుకుపోయి దాని ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చేటట్టు వాగుతుందిరా తినికి పిలిచి కొడతావేంట్రా చంపేస్తానా ఏం మాట్లాడుతుంది తెలియదా ఏం మాట్లాడుతుంది తెలియదా కొంచెం టిఫిన్ తినేస్తాను ఏమిటండి మీకేమైనా పిచ్చెక్కిందా అంత స్మార్ట్ పర్సనాలిటీని వెళ్ళగొడతారా వాడు స్మార్ట్ పర్సనాలిటీ వాడు మనసు నీ గురించి ఇంకో రకంగా అనుకుంటున్నాడే నిజంగా మురిసిపోతానంటే అబ్బా నాకు ఈ ఫ్రెండ్ ఏంటి ఈ పెళ్ళామేంటి స్వామి నువ్వు చెప్పినా వినకుండా అనవడి గారు నా కర్మ బాబో కాళ్ళు లేని బతుకు బాబో ధర్మం చేయండి బాబో ప్రతి వెధవా నన్ను మనసులో తిట్టుకుంటున్నాడు వీడికి దానం చేసి వీడి చేత పొగిడించుకుంటా వీడి మనసులో ఏమనుకుంటున్నాడు మహత్యం ద్వారా తెలుసుకుంటా ధర్మ ప్రభువులు అద్దరుపైకి బీడి కట్ట ఇలాంటి ముష్టి దానాలు చేసావంటే నువ్వు కూడా నారాగ ముష్టి ఎత్తుకుంటావుధవా ఏదో అడుక్కున్నవాడి కదా దాన్మం చేస్తే

అమ్మా ఏం మాట్లాడలేదే ఏం మాట్లాడదా దీని మనసులో అనుకుంటా మీకు తెలుసు నా మొహం కేసులో ఉంటాడు చంప ఏంటి ఏంటా ఏంటి నేను ఎక్కడికి వెళ్తాను ఒకరికి వస్తావా ఎక్కడికి వెళ్తే అక్కడ పడతావా ఇందాక కుంటాను కొట్టేయండి ఇప్పుడు ఈ అమ్మాయితో గొడవ పడుతున్నాడు మెంటల్ గా ఉన్నాడు కొట్టండి ఈ రోజు రాత్రి వీటితో కలిసి సేట్ చమల్లాల్ నగల దుకాణం దోచుకోవడం ఆ తర్వాత వీడికి హ్యాండ్ ఇచ్చేసి సింగపూర్ పారిపోయి హ్యాపీగా సెటిల్ అయిపోతాను ఆహా ఎంత మంచి సౌండ్ వినిపించింది ఈ విషయం పోలీసులు చెప్తే పేరు పేరు వస్తుంది బహుమానం కూడా వస్తుంది